Welcome to PM9 News. అవినీతిపై అలుపెరగని పోరాటం చేస్తున్నటువంటి PM9 News, మీరు అంటే ప్రజలు మాకు సహకరిస్తున్నటువంటి వారికి పదే పదే ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు ప్రధానమైనటువంటి సబ్జెక్ట్ ఏంటంటే రిజిస్టర్ ఆఫీసుల్లో అవినీతి. రిజిస్టర్ ఆఫీసులలో అవినీతి ఏ రకంగా ఉంటుందంటే, దాదాపు 6 కాలం కష్టం చేసినటువంటి రైతు కొడుకుకో లేకుంటే కూతురుకో వివాహం చేయాలనేటువంటి ఉద్దేశంతో అతనికి ఉన్నటువంటి కొద్దో గొప్ప పొలాన్ని అమ్ముకోవాలని రిజిస్టర్ ఆఫీస్కి పోతే పేరులో ఉదాహరణకి ఈశ్వర రెడ్డి, రా ఒకటి లేకుండా ఈశ్వర్ రెడ్డి అని ఉందంటే ఇది రిజిస్టర్ కాదు అని చెప్పి చెప్పడం జరుగుతుంది. ఎమ్మడే ఒక డాక్యుమెంట్ రైటర్ని అయ్యా ఇది ఎట్లన్నా కానీ రిజిస్ట్రేషన్ కావాలి అని చెప్పేసి మాట్లాడితే సర్లే ఒక 10,000 ఇవ్వమని చెప్పు అని చెప్పేసి డైరెక్ట్ రిజిస్ట్రార్లే మాట్లాడి దానిలోని రిజిస్ట్రేషన్ చేపిస్తున్నటువంటి దాఖలాలు మనకు అనేకం. ఉదాహరణకి ప్రతి ఒక్క రిజిస్టర్ ఆఫీసులో వేలు కాదు కోట్లలో అవినీతి. మళ్ళా ఇంకొకటి ఏంది, ఫస్ట్ ఒక రిజిస్ట్రేషన్ చేయాలి ఒక ఇల్లు టౌన్లో అనుకోండి, రిజిస్టర్ కార్డుకి పోతే ఇది కాదయా, ఇది రెవెన్యూ ల్యాండు, ఇది గవర్నమెంట్ ల్యాండ్లో ఇచ్చినారు బిల్డింగ్లు, ఇది రిజిస్ట్రేషన్ కాదు అని చెప్తాడు. మళ్ళీ ఎమ్మడే ఒక 10,000 20,000. ఇలాంటి ఘటన ఒక ఏసీబీ కానిస్టేబుల్కే డోన్ రిజిస్టర్ ఆఫీస్లో జరిగింది. ఒక ఆస్తిని రిజిస్ట్రేషన్ కోసం అని పోతే డోన్ రిజిస్టర్ అసలు ఇది లేదు, ఇది కాదు రిజిస్ట్రేషన్ అని. అదే మళ్ళీ డాక్యుమెంట్ రైటర్ ద్వారా పోయి ఒక 10,000 20,000 ముడుపులు మాట్లాడితే మీడియేటర్గా ఎమ్మడే రిజిస్ట్రేషన్ అయింది. అంటే డబ్బులు ఇస్తే ఎమ్మడే రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఉదాహరణకి దీనిలో నంద్యాల జిల్లాలో ప్రధానంగా డోన్లో భయంకరమైనటువంటి అవినీతి. కొన్ని ఉదాహరణలు చెప్తాను నేను. డోన్లో కొన్ని ప్రాంతాల్లో అంటే ఉదాహరణకి ఇందిరానగర్ కావచ్చు, తారక రామనగర్ కావచ్చు, ఒకప్పుడు ప్రభుత్వం ఇచ్చినటువంటి ఇల్లు గృహాలు అవి రిజిస్ట్రేషన్లు చేయవచ్చునా చేయకూడదు అనేది పక్కకు పెడితే, రిజిస్టర్ కావాలి అని పోతే ఎమ్మడే లేదు ఇది కాదు, ఇది గవర్నమెంట్ ఇచ్చినటువంటివి రిజిస్ట్రేషన్ కాదంటాడు. అంటే ఒక మళ్ళీ ఎమ్మడే మీడియేటర్ మాట్లాడిన వెంటనే రిజిస్ట్రేషన్ ఎమ్మడే హాయి చేయొచ్చు అని చెప్పేసి ఆ రకంగా రైతులని కావచ్చు, అంటే వినియోగదారులు ఎవరైనా కావచ్చు, వాళ్ళని నిలువున ముంచి అంటే లాస్ట్కు ఈ వివాహం ఏదైతే మనం అనుకున్నామో కొడుకుదో కూతురుదో అలాంటి పొలం అమ్మనికే పోయినటువంటి వాళ్ళు కావచ్చు, వీళ్ళు ఆ రైతులు ఏం చేస్తారు? ఆ వివాహాన్ని అయితే నిలబెట్టుకోలేరు కదా, యాడికో సాడికో కాలబెట్టుకో అంటే మన భాషలో అనకూడదు కానీ యాడికో సాడికి కాలబెట్టుంది సార్ అని చెప్పేసి ఆ రకంగా. అంటే ఈ అవినీతిని ఏసీబీ వాళ్ళకి తెలదా, లేకుంటే విజిలెన్స్ వాళ్ళకి తెలదా? మళ్ళీ వీళ్ళకి ఎవరన్నా పోయి ఏసీబీ వాళ్ళు అయితే ఇంకా ఎవరన్నా పోయి అతను డబ్బులు తీసుకుంటాడంట సార్ అని వాళ్ళకి పోయి మొరబెట్టుకుంటే అప్పుడు వాళ్ళు వచ్చి పట్టుకుంటారంట. ఇది ఎక్కడిది? ఇదే రిజిస్ట్రార్లు ఏమంటారు, ఏ యొక్క సబ్ రిజిస్ట్రార్ కావచ్చు, వారి యొక్క బంధువుల అకౌంట్ల పైన కావచ్చు, లేకుంటే వాళ్ళ ఆస్తుల పైన కావచ్చు, వాళ్ళ యొక్క కార్ డ్రైవర్లు కావచ్చు, ఇంకొకరు కావచ్చు, వాళ్ళ అకౌంట్లు చెక్ చేస్తే బయటపడవా? అంటే ఏసీబీ సంస్థ అనేది ఉందా లేకుంటే అసలు ఎత్తేసినారా అని ప్రజలు అనుకుంటా ఉన్నారు. డోన్లో ప్రధానంగా ఒక ఈసీ తీసుకుని పోతే కూడా దానికి డబ్బులు, ఈసీకి గవర్నమెంట్ చలానా ప్రకారం కాకుండా చలానాలో ఇటువంటి అవినీతి కరప్షన్ జరుగుతుందనే ఉద్దేశంతోనే ప్రభుత్వాలు ఆన్లైన్ సిస్టమ్ పెడితే కూడా మెలికలు పెట్టడం. మెలికలు అంటే ఏ రకంగా పెడతారు? ఆన్లైన్ సిస్టమ్ పెట్టినా అంత కరెక్ట్ ఉంది, నీకు అమౌంట్ అయితే తగ్గుతుంది, కానీ ఇక్కడ వచ్చేసి నీకు ఇది తప్పు ఉంది, ఇది సరి చేసుకొని రాపో అంటే ఆ సరి చేసుకోలేక ఆ రైతు కావచ్చు, ఆ వినియోగదారుడు ఎవరైనా కావచ్చు, ఆ రిజిస్ట్రేషన్కి పోయినటువంటి వ్యక్తి అది సరి చేసుకోవడానికి ఆఫీసుల చుట్టూ తిరగలేక ఇంకా ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి పోతే లేదు అది విఆర్ఓ మీద ఎంఆర్ఓ, ఎంఆర్ఓ మీద కలెక్టర్కి రాయాలంటారు, ఇంకోటి అంటారు, ఇంకోటి అంటారు. ఆ తిరగలేక రెవెన్యూ ఆఫీసులో భయంకరమైన అవినీతి. ఆ అవినీతిని అట్లా పక్కకు పెడితే అది నెక్స్ట్ సబ్జెక్ట్. అవి తిరగలేక సార్ యాదోటి కానీ ఇంకా వాళ్ళకి డబ్బులు ఇబ్బులో ఎంతెంతో చెప్పేశారంటే ఎమ్మడే నేను ఫర్ ఎగ్జాంపుల్ చెప్తాను, దేవాదాయ భూములు రిజిస్ట్రేషన్ అవుతాయా? దేవాదాయ భూములు కూడా రిజిస్ట్రేషన్ అయినటువంటి దాఖలా పక్కా ఉదాహరణలతో మేము చెప్పగలుగుతాం. మళ్ళీ ఇప్పటికైనా కూడా ఏసీబీ కానీ విజిలెన్స్ కానీ మేము బతికి ఉన్నాము, మా సంస్థ బతికుందని చెప్పేసి ఈ డోన్ సబ్ రిజిస్టర్ పై ఆఫీస్లో దాడులు చేస్తారా? లేదంటే వేరే వేరే ఆఫీసులు కావచ్చు, కల్లూరు ఇంకా అతి భయంకరమైనటువంటి అవినీతి. తర్వాత ఆదోన్లో అయితే ఒక ఎమ్మెల్యేనే అంటే బతికినటువంటి వాడిని చచ్చిపోయినాడని చెప్పేసి సర్టిఫికేట్ వచ్చి రిజిస్ట్రేషన్లు చేసినటువంటి దాఖలాలు మనం అంతా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ సంస్థ పైన ఖచ్చితంగా ఏసీబీ దాడులు చేస్తుందా, లేదు మా సంస్థను చేతులు ఎత్తేసినామా అని చెప్పేసి చెప్తారా అని చెప్పేసి వేచి చూడాలి. చూస్తూనే ఉండండి PM9 News. మీకు ఎలాంటి ఈ అవినీతికి సంబంధించినటువంటి ఎలాంటి సంఘటన జరిగినా కూడా మా నంబర్కు ఫోన్ చేసి తెలపవలసిందిగా కోరుతా ఉన్నాం. మా నంబర్ 9148566332. చూస్తూనే ఉండండి PM9 News. మీరు చూసిన తర్వాత వెంటనే ఇలాంటి వీడియోస్ని నలుగురికి షేర్ చేయండి, మాకు సపోర్ట్గా నిలబడండి. అది అవినీతి అని చెప్తే మా శక్తి మేరకు మేము ఖచ్చితంగా టెలికాస్ట్ చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. చూస్తూనే ఉండండి. మరొక అవినీతి సబ్జెక్టు పైన PM9 News, మీ ఈశ్వరెడ్డి.